తర్వాత వారి అనుభవం నుండి, ఈ సిఎక్స్ఓస్ యొక్క అనుభవం నుండి మనం నేర్చుకుని మన రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం. సో దీని గురించి మరింత వివరంగా మా మిత్రులు సుభాకర్ గారు ఇప్పుడు వివరిస్తారు. Thank you.
సభకు నమస్కారం. Chandrababu Naidu గారు is back in power. It's actually power for all the Telugus. మనం అంతా రియలీ జ్యూస్ గురించి అంటాం. They really such a powerful community. They have built ఇది, they all come together. For example, ఇజ్రాయెల్ని build చేయడానికి all the Jews contributed trillions of dollars to build the startup ecosystem. మనం తెలుగు వాళ్ళం, మనం ఆంధ్రలో chandrababu naidu గారు లీడర్షిప్లో I think we should build this community together. మనం అందరం ఆంధ్ర సిఎక్స్ఓ క్లబ్ అనే ప్రభంజనాన్ని క్రియేట్ చేసి తెలుగు స్టార్టప్ ఎకోసిస్టమ్ని, మన అమరావతిని అమెరికాకి ధీటుగా, మన వైజాగ్ని వ్యాంకోవర్కి ధీటుగా, మన శ్రీకాకుళాన్ని సింగపూర్కి ధీటుగా తయారు చేయగలిగే కేపబిలిటీ మన ఆంధ్రులు, మన తెలుగువారు అందరిలో ఉంది. So we would like to play some quick slides which kind of tell you about the new AP CXO Club. It's a powerful ecosystem. You can see on the slides there. మన Andhra CXO Club today has 1.2 crore Andhra Telugu people across various countries. That is almost a significant volume of people in significant positions. CEOs గా, CXOs గా, CTOs గా, IT leaders గా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లీడర్స్గా మన తెలుగు వాళ్ళు దేశ దేశాల్లో ఉన్నారు. వీళ్ళంతా మన మెంటర్స్గా మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి మన యంగ్ స్టార్టప్ ఎకోసిస్టంలో ఉన్న ఆడియన్స్ అందరినీ హెల్ప్ చేయగలగా ఎకోసిస్టమ్ క్రియేట్ చేస్తున్నాం. CIO, CXO, CEO club membership, the key benefits ఏంటంటే we are also helping each of the companies connect with their audience. ఇప్పుడు you're importing, you're exporting something. మీరు తెలుగు వాళ్ళు అయ్యండి, the same ప్రోడక్ట్ని ఎవరన్నా ఇంపోర్ట్ చేసుకోగలిగితే, if they are also a Telugu, if you can connect that through Andhra CXO Club, your business will double. That's another solution. It's just not networking. ఇప్పుడు ఇంటర్నెట్తో Information became very easily accessible. Chandrababu Naidu గారు హైదరాబాద్ సైబరాబాద్ చేశారు. That was the internet era. Now it is the AI, ChatGPT era. ఇప్పుడు ఏమవుతుంది? Intelligence is becoming democratized. మనం అందరం intelligent now, but how effective are we with just intelligence if you're not networked together? Andhra CXO Club momentum is about bringing all of that network, the power of bringing all our Telugus together. మనమంతా కలిసి ఈచ్ అదర్కి హెల్ప్ చేయగలిగితే we can create such a superior ecosystem. There are VCs, investors from Telugu community who are doing almost $2,500 billion of investments yearly. This all ఇందులో కొంతన్నా ఈ నెట్వర్క్ ద్వారా ఫ్లో అవ్వగలగాలి. మన అమరావతికి, మన సిఆర్డిఏ డెవలప్మెంట్కి, సిఎక్స్ఓ క్లబ్ మెంబర్స్కి తిరుపతి విజిట్స్లో you'll have superior darshan. ఇటువంటి చిన్న perks. Also various clubs are giving memberships. Champion Sailing Club అని ఉంది ప్రకాశం బ్యారేజ్ పక్కన. We're enabling membership for all of that. So CXO Club members will have networking as the core competence, apart from numerous benefits, elite networking opportunities. So you can talk.
అదేవిధంగా ఎప్పుడు chandrababu naidu గారు అంటూ ఉంటారు, so we have to create knowledge economy. So knowledge is power and knowledge is money. So మనకి IT రంగంలో ఎట్లయితే మనం విప్లవాత్మకమైన మార్పులు chandrababu naidu గారు తెచ్చారో, అదేవిధంగా ఇక ముందు భవిష్యత్ అంతా కూడా ఏఐ, క్వాంటమ్ కంప్యూటింగ్లో ఉంది. సో దీనికి సంబంధించిన రిసోర్సెస్ కూడా మనకి ఇంటర్నేషనల్గా, ఇంకా చెప్పాలంటే ఈ సింగపూర్లోనే ఐబిఎం, నేను చాలామంది మిత్రులతో మాట్లాడాను. నేను ఇంతకుముందు ఐబిఎంలో పనిచేసినప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్ సిస్టమ్స్లో ఇన్ గేతిస్బర్గ్, మెరీలాండ్, అక్కడ ఇనిషియల్గా చేసే ఈ వర్క్ అంతా జరిగింది. అదేవిధంగా ఇక్కడ సింగపూర్ క్వాంటమ్ కంప్యూటింగ్ ల్యాబ్ కూడా చాలా అడ్వాన్స్డ్ స్టేజెస్లో ఉంది. సో వాళ్ళ నాలెడ్జ్ని మనం యూజ్ చేసుకున్నాం. అదేవిధంగా ఇందాక కొంతమంది సెమీ కండక్టర్ ఇండస్ట్రీ మిత్రులతో కూడా మాట్లాడుతున్నాను. సో వీళ్ళ నాలెడ్జ్ని మనం ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి తద్వారా మన యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్కి ఎంతో చేయూతనిచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి సపోర్ట్ ఏదైనా ఎక్కువ ఉంటే కనుక ఆంధ్రాలో అది మేము ప్రొవైడ్ చేసి ఈ సిఎక్స్ఓ క్లబ్ని ఒక నెట్వర్కింగ్ ద్వారా తీసుకెళ్లాలని చెప్పి మా ఆలోచన. అదేవిధంగా మన ఆంధ్రాలో ఎన్నో ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఆంధ్రనే కాకుండా మన భారతదేశం అంతా కూడా సెవరల్ ఇండస్ట్రీ సింపోజియమ్స్ కానీ ఈవెంట్స్ కానీ జరుగుతాయి. రీసెంట్గా chandrababu naidu గారు అటెండ్ అయింది మన గ్రీన్ హైడ్రోజన్ కాన్ఫరెన్స్ జరిగింది. సో ఎంతో మంచి conference అది ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో. అట్లాగే నేను ఇంతకుముందు 11 సంవత్సరాలు బీపీసీఎల్లో పనిచేశాను. సో నాకున్న నెట్వర్క్ని యూజ్ చేసిన ఇప్పుడు అంతకుముందు ఉన్నటువంటి కృష్ణకుమార్ లాంటి వాళ్ళు నాకు జూనియర్స్ కింద ఉండేవారు. సో వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఆ బీపీసీఎల్ రిఫైనరీని ఆంధ్రప్రదేశ్కి రమ్మని చెప్పి కోరడం జరిగింది. వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసి తర్వాత వచ్చి ఇప్పుడు ఒక 80,000 క్రోర్స్ రిఫైనరీ రామాయపట్నంలో వస్తూ ఉంది. That's a great one of the biggest investments in Andhra Pradesh. So this is the power of networking. So we want to take this forward to many more such industries so we can build a knowledge economy and a great economic state of Andhra Pradesh. Thank you.
Each constituency నుంచి we have mapped thousands of CEOs, CXOs who have moved on to other countries. We are going to start inviting them to come back to Andhra, setting up their establishments here. Mana invitations, very personalized from AP NRT, we are going to send to all of these top CEOs, CXOs. Every December, January time lo, holiday వచ్చే టైంలో we'll create in each constituency networking events so that we can bring superior talent and also bring mentors for మన తెలుగు స్టార్టప్స్కి మెంటర్స్ కింద, తెలుగు స్టార్టప్స్కి ఇన్వెస్టర్స్ కింద. మన తెలుగు వాళ్ళు నార్మల్గా they would want to support Telugu వాళ్ళు. We're not creating that opportunity. That's exactly what APCXO Club is going to create. Every startup, every investor, every businessman will have an opportunity to network with మన తెలుగు వాళ్ళతో నెట్వర్క్ అయ్యి will create a ప్రభంజనం, will create a superior ecosystem together.
Yeah. ఈ సిఎక్స్ఓ క్లబ్ అనే కాన్సెప్ట్ని ఒక మన ఆంధ్రప్రదేశ్ వరకే పరిమితం చేయకుండా దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లి networking with other states, all the CSOs or CXOs from other states and internationally. We want to bring them, all of them into one platform so that we can use their knowledge and resources to build a great economy for the state of Andhra Pradesh. So ఈ రెండు మాటలతో మేము ముగిస్తున్నాం. Thank you very much for the opportunity given to us. Thank you.
apcxo.club అనే టెంపరీ సైట్తో we're kicking it off, but there are numerous benefits you're going to get. You're going to get మీకు access to all the Telugu CEOs, Telugu CIOs across, and obviously మా Chandrababu Naidu గారి లీడర్షిప్లో will really take this big. We'd like to inaugurate the APCXO Club with
It's such an honor and pride to have such a club to be opened here. Thank you so much for your effort, sir. With that, let us move forward to the next program. I would like to invite Sri Madela Hanumantarao Garu to do a presentation on education and training opportunities, please.